Trade license! Trade license! Trade license! పని ఒత్తిడి, పని ఒత్తిడి, పని ఒత్తిడి, పని ఒత్తిడి, పని ఒత్తిడి, పని ఒత్తిడి. మేకే! మేకే! మేకే!
అరవండి అరవండి.
అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. మా యొక్క TA bill collector revenue association president. మాకు ఇంతకుముందు ట్యాక్స్ కూడా మేము మా యాక్చువల్గా డ్యూటీ మాది ట్యాక్స్ చేయడము. సో కాబట్టి మాకు ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్ మరియు అడ్వర్టైజ్మెంటు ఇలాంటివన్నీ మాకు ఎక్స్ట్రా వర్క్స్ పెట్టారు. జాబ్ చార్ట్ ప్రకారం మాకు కేవలం ఒక ట్యాక్స్ చేయాలి. సో కాబట్టి మా మీద పని భారం ఒత్తిడి ఎక్కువైపోతుంది. మా యొక్క టీఏ బిల్ కలెక్టర్లకి చాలా ప్రాబ్లం ఏర్పడుతుంది. చాలామంది బీపీ, షుగర్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళ మీద ఒత్తిడి ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే యాక్చువల్గా బిల్ కలెక్టర్స్ ఎక్కువ లేరు. బిల్ కలెక్టర్స్ ప్రమోట్ చేయమని చెప్తున్నాము. బిల్ కలెక్టర్ లేకుండా మామూలు చిన్న స్థాయి ఉద్యోగస్తుల నుంచి ఈ యొక్క ట్యాక్స్ కలెక్షన్ చేయడం జరుగుతుంది. దీని భారం ఎక్కువైపోయి చాలామంది ఇబ్బంది ఏర్పడుతుంది. సో కాబట్టి మా యొక్క GHMC 30 సర్కిల్ల నుంచి మొత్తం ఇక్కడ రావడం జరిగింది. టీఏ బిల్ కలెక్టర్లు అందరము వచ్చి ఇక్కడ ఈరోజు ఒక ధర్నా పెట్టాలనుకున్నాం. కమిషనర్ గారికి వినయపూర్వకంగా ఒక మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
మెమోరాండం
సో కాబట్టి దాని మీద ఇంతకుముందు కూడా మేము ఇచ్చాము ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయమని, చేయలేకపోయినరు.
ఏమన్నారు అప్పుడు మీకు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు ఏమని చెప్పారు?
మాకు ట్రేడ్ లైసెన్స్ అసలు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు మాకు ఏం చెప్పారంటే కలెక్షన్ చేయండి, కలెక్షన్ చేయండి, మీరు కలెక్షన్ చేస్తే సరిపోతుందని చెప్పారు. కానీ రోజు రోజుకు పని భారం పెరుగుతుంది. ట్రేడ్ లైసెన్స్ ప్రజలలోకి వెళ్ళి ట్రేడ్ లైసెన్స్ లేకపోతే వాళ్ళకి సెటర్లు వేసేయండి, మిగతావన్నీ కార్యక్రమం ట్రేడ్ లైసెన్స్ ఇవ్వండి, తక్కువ ఉన్న వాళ్ళకు ట్రేడ్ లైసెన్స్ పెంచండి అని చెప్పారు. ఓకే, మేము చేయడానికి సిద్ధంగానే ఉంటుంటాం. కానీ విపరీతమైన పని భారం, ఇది కాకుండా అడ్వర్టైజ్మెంట్, ఇంకా రేపు వేరే వేరే ఇంకా వేరే వేరే వర్క్స్. కేవలం మేము బిల్ కలెక్టర్ ఎన్ని చేయాలి, ఎలక్షన్స్ వర్క్ ఉంది మాకు, రెండు కలెక్షన్ చేయమంటున్నారు. భిన్న అభిప్రాయాలు ఏర్పడ్డాయండి. సో కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నా, మాకు ట్రేడ్ లైసెన్స్ మిగతా ఈ మా యొక్క కలెక్షన్ మాకు విపరీతమైన పొద్దున మార్నింగ్ 8-9 ఓ క్లాక్ వస్తామండి, సాయంత్రం 6-7కి వెళ్తాం సార్. ఒక్కొక్క ట్యాక్స్ దొరకకుండా మేము ఎంత ఇబ్బంది పడతామో మాకు తెలుసు. సో కాబట్టి మా పని
మొత్తం మీరు ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు కానీ బిల్ కలెక్టర్లు కానీ మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండాలి? ఇప్పుడు ట్రేడ్ లైసెన్సులు ఎన్ని టిన్స్ మీకు కేటాయించారు, అట్లా ఎట్లా ఇబ్బంది అవుతుంది?
343 డాకెట్లు ఉన్నాయండి మొత్తం 30 సర్కిల్.